సో గురుగారు, ఈ రాబోయే శ్రావణ మాసం ఎలా ఉంది ఈసారి? పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పటి నుంచి మొదలవుతుంది బహుశా.
ఈ ఈ వివాహం అంటే ముందు ఒక చిన్న మాట చెప్పి నేను అది ప్రారంభిస్తాను. ఇప్పుడు వారు ముఖేష్ అంబానీ గారి వంశము తీసుకున్న నిర్ణయం వారి సొంత నిర్ణయం ఏం కాదు. పాండిత్ ఇప్పుడు వీరు చెప్పినట్టు మహా అక్కడ బార్హస్పత్యమాన ప్రకారం సూర్యమానం, చంద్రమానం, బార్హస్పత్యమానం ఇవన్నీ ఉంటాయి.
అవును, పండితులందరూ అవును
అండ్ మనం చెప్పినట్టు సూర్యచంద్రుల యొక్క మీ మీరు ప్రాంతాన్ని మీరు ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్తే time twelve hours, nine and half hours, ten hours ఎలా డిఫరెంట్ అయితే ఉంటుందో మీకు తిథులు కానీ తి లగ్న కాలం కానీ ఇవన్నీ కూడా మనకు ప్రాంతాన్ని బట్టి మారుతుంటాయి.
అవును.
అలాగే ఒక్క మాట చెప్పేది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి వారు చేసినటువంటి ఈ వివాహము ఎంతోమంది ఆశీస్సులతో వారు భార్యాభర్తలు, ముఖ్యంగా వారి అబ్బాయి ఆరో ఆరోగ్యంతో ఉండాలి, వారి అన్యోన్య దాంపత్యంతో ఉండాలి, అది మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ దీనికి ఒక క్లారిటీ ఏంటంటే వారు బార్హస్పత్యమాన ప్రకారం వాళ్ళ వాళ్ళ పండితులు ఎవరైతే ఆ ప్రాంతానికి సంబంధించి ఏదైతే ఆ సిద్ధాంత భాగం ఉందో అంతెందుకంటే ముహూర్త గణపతి, ముహూర్త దర్పణం, ఎన్నో పుస్తక ఎన్నో పుస్తకాలు, గ్రంథాలు మనకు అనేక గొప్ప విషయాలని వర్ణించాయి. ముందు అసలు వాటి పేర్లు కూడా మనకు తెలియదు ఇప్పుడు మీరు అనే కామెంట్ చేసే వాళ్ళకు. That's why తప్పకుండా ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి,
ఆ దంపతులు చల్లగా వర్ధిల్లాలి ఎప్పటికీ.
ఆ ముహూర్తంలో దోషం లేదు.
అవును.
అండ్ ఇక ఎంతోమంది ఆత్మవై ఇక్కడ ఆత్మతృప్తి అయింది, వారి ఆశ ఆతిథ్యాన్ని స్వీకరించారు, అందరి ఆశీస్సులు ఉంటాయి. మనం కూడా ఈ రకంగా ఆశీర్వదిస్తున్నాం. ఇక శ్రావణ మాసానికి వెళ్తే శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నాయమ్మా, కానీ ప్రతి సంవత్సరంలాగా కాకుండా కొద్ది అంటే ఎలా అంటే డెబ్బై ఐదు శాతం డెబ్బై శాతం పెట్టుడు ముహూర్తాలు, ఇక బ్రహ్మాండమైన ముహూర్తాలు యాభై శాతం యాభై ఐదు శాతం ఉన్నాయి.
ఓహో,
ఏది రేపు ఆగస్టులో.
శ్రావణ మాసంలో ఫార్టీ పర్సెంటే ఉన్నాయి
బ్రహ్మాండమైన
అదే
అంటున్నారు. అది ఫిఫ్టీ కూడా లేదు, ఫార్టీ
అదే
ఎందుకంటే మనకు లాస్ట్ టైం గత సంవత్సరం ఆ గత సంవత్సరం వాటితో నె నెలంతా నిండా ఉండేవి.
ఏదో బోడాలు వచ్చాయి.
అవును
ఇప్పుడు పెట్టుడు ముహూర్తాలతో కలిపి నేను చెప్పింది కాగా మనకి ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే అక్టోబర్ ఎండింగ్, నవంబర్, డిసెంబర్ విపరీతంగా ఉన్నాయి చాలా.
అవును
ఎందుకంటే అక్కడ ఎక్కడ చూడండి ముహూర్తాలు ఉన్నాయంటే ఏదో మా వెసులుబాటో, పౌరోహితుల వెసులుబాటో, లేదా వీరి వెసులుబాటో, కళ్యాణ మండపాల వెసులుబాటో కాదండి. శుభగ్రహాల యొక్క వీక్షణ యోగం ఆ లగ్నం పైన ఉన్నప్పుడు ఆ మాసము ఎంతో అద్భుతం అవుతుంది.
అవును
అందుకే ఆ మాసంలో విశేషమైన ముహూర్తాలు పంచాంగంలో రాసేస్తారు.
అవును
అది నాకు ఒక డౌటు, శుభగ్రహాలన్నీ ఒక చోట ఒక లగ్న ఫలంలో బలంగా కలిసాయి, ఈరోజే మంచి రోజు, ఈరోజు కొన్ని లక్షల పెళ్ళిళ్ళు అవుతున్నాయి హైదరాబాద్లో అనేసి ఎన్నోసార్లు వింటూ ఉన్నాం కాదా?
అమ్మ అవును.
అవునవును
నాకు అదే డౌట్, ఇన్ని పెళ్ళిళ్ళు ఇన్ని లక్షలంటే దొరికిన చోటంతా వాళ్ళకి డిమాండ్ ఎక్కువైపోయింది. ఏ హోటల్ కానీ ఏ గార్డెన్ కానీ ఏదైనా చేసేస్తున్నారు, అంతే వెన్యూది.
వెన్యూలు. అవును
అంత చేసినప్పుడు చేసివన్నీ చేసినవన్నీ సఖ్యతగా ఉన్నాయా? లేవు కదా. ఎందుకంటే అంత గట్టి ముహూర్తం, అది మూడు ముళ్ళ బంధం, అది పీఠముడిలాగా గట్టిగా పడిపోతుంది అన్నప్పుడు అందరూ హ్యాపీగా ఉండాలి కదా.
మళ్ళీ అది అమ్మ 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 అవును లేదు, అది మళ్ళీ వాళ్ళ కర్మ ఫలితం అండి.
ఆ టైంలో చేసుకున్న వాళ్ళు
ఇప్పుడు ఆ తండ్రి ఆ తల్లి చేసుకున్న పుణ్య యా యా ఎస్
మంచి పాయింట్ లేవనెత్తారు అమ్మగారు. ఎందుకంటే
అదే కర్మ ఫలితం అయితే మళ్ళీ వీళ్ళు పెట్టిన ముహూర్తం ఏంటి?
కంపల్సరీ వాస్తవం. ఇప్పుడు ఇప్పుడు ఏమండి, తల్లి తండ్రి చేసినటువంటి పూర్వజన్మ సుకృతము పుణ్యకర్మ వల్ల కొడుకులకు పిల్లలకు వాళ్ళ స్టేటస్, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ రాజయోగం. అంతెందుకండి, ఏ మీరన్న సర్వసాధారణంగా వివాహం చేసుకున్న వాళ్ళు నిండు నూరేళ్ళు బాగుంటారు. అక్కడ సమసప్తక యోగాలు ఉండాలి, లగ్న యోగాలు ఉండాలి, వాళ్ళ జాతకాల్లో శుక్రకుజుల యొక్క పరిపూర్ణ యోగాలు ఉండాలి, ఒక ముహూర్తంతో పాటు ఇవి కూడా.
ఖచ్చితంగా.
అందుకే ఇవాళ వివాహాలకు ఎంతో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు జాతకాలు చూయించి వివాహాలు చేస్తున్నారు. రెండు మనసులు, ఇప్పుడు మీరు స్కూల్ అండి వెంటనే మారుస్తాం, లేదు వ్యాపారంలో పది లక్షలు పోయా ఇంకో పది లక్షలు తెచ్చి పెడతాం.
పట్టి పట్టి అంటే
కానీ రెండు మనసులు కలవాలంటే అది చాలా ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో పరిపూర్ణంగా వందకు వంద పాయింట్లు కలిస్తేనే రాశి మైత్రి, గ్రహ మైత్రి, నక్షత్ర యోగం, లగ్న యోగం అన్నిటినీ బేస్ చేసుకొని వాళ్ళు వివాహం చేస్తున్నారు.
ఇప్పుడు జాతకాలు చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు, గుణాలు అంటున్నారు, గణాలు అంటున్నారు.
ఎస్,
అంటే నేను జాతకాలను అయితే నేను పెద్దగా నేను సావు
అవును, ఒక పదిలో పదిలో ఇన్ని క్వాలిటీస్ మ్యాచ్ అవుతాయని చెప్తారు.
అవును.
అవును అవును.
కుజ దోషం అంటున్నారు, సర్పగ్రహ దోషం అంటున్నారు. అన్నీ చూసి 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 పెట్టేప్పటికి పెళ్ళైన మూడో రోజు పటాపంచలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అనేది రావడం. ఇన్ని చేసినప్పుడు, ఇన్ని చూసినప్పుడు వాళ్ళకి థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ వచ్చాయని వాళ్ళు వెనకాల పడి పడి, మా మేనల్లుడైనా కూడా వెనకాల పడి చేసామండి, కానీ ఇదే పాడైపోయాయి.
దానికి కారణం ఏంటంటే అంటే
ఇన్ని అయినప్పుడు ఎందుకు అవుతున్నాయి? అది
ఎందుకు అవుతుంది అంటే కాదండి, జాతకంలో ఉంటుంది, అది ఒక పెద్ద చర్చ.
వ్యక్తిగత దోషాలు ఇంకా అవి ఇవి.
మీ అది కంపల్సరీగా ఇప్పుడు మీరు చూడండి, సిక్స్ ఫార్టీ త్రీ పిఎం అని అమ్మాయిది ఇచ్చారు, ఆవిడ సెవెన్ ఫిఫ్టీన్కి పుట్టింది అనుకుందాం మాట. సిక్స్ ఫార్టీ త్రీ పిఎం ఇస్తే దాదాపుగా మూడు పాదాలు మారిపోతాయి అక్కడ.
అవునవును
మీకు డి వన్ ఫిఫ్టీ చార్ట్లో ఎవ్రీ త్రీ మినిట్స్కి ఒక లగ్నం మారుతుందండి. అప్పుడు నీకు అక్కడ అంతెందుకంటే గొడవలు పడుతూ జీవితాంతం కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు, పిల్లల గురించో లేదంటే ఒకరినొకరు వదులు, కానీ ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి, బట్ వాళ్ళు మాత్రం విడిపోరు.
అవును.
ఆ లగ్న బంధం, ముహూర్త బలం, మంత్రశక్తి, అలాగే ఆ ఆ లగ్నానికి ఉన్నటువంటి గురు దృష్టి. నేను ప్రత్యక్షంగా చూసిన కుటుంబాలు ఎప్పుడు గొడవే భార్యాభర్తకు, కానీ వాళ్ళు విడిపోవడం అనేది జరగలేదు. ఇప్పటికీ ఆయనకు అరవై ఏడేళ్ళు, ఆవిడకు అరవై ఒకటో అరవయో.
అలా కూడా జరుగుతూ అలా అలా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎందుకు జరగవండి? వాళ్ళ పెళ్లి ముహూర్త బలం అడిగి మరీ తీసుకున్నాను. అక్కడ పూర్తిగా లగ్నం పైన గురువు యొక్క దృష్టి యోగం ఏర్పడింది.
ఇక్కడ ఒక విషయం అడగాలి, మీరు చాలా చక్కగా చెప్పారు శర్మ గారు.
అమ్మా
అయితే వనజ గారు, మీరు చూస్తున్న ఎక్స్పీరియన్స్ మీ మీ అనుభవంలో ఇప్పుడు ఏ కారణాల వల్ల అండి? ఎందుకంటే ఇక్కడ ముహూర్త బలం అన్నీ చూసామనే విషయంతో పాటు ఎంత అంగరంగ వైభవంగా చేయాలి పెళ్ళని తల్లిదండ్రులు అప్పో సొప్పో చేసి ఉన్నదంతా కుదువ పెట్టేసి, లేదు ఉన్న ఉన్నదంతా తాకట్టు పెట్టి మరీ పిల్లల పెళ్ళిళ్ళు చేస్తారు. చదువుకు పెట్టే ఖర్చు కంటే కూడా పిల్ల ఆడపిల్ల పెళ్ళికి తీసిపెట్టే డబ్బులు ఎంతో భారీ సెట్టింగ్స్తో.
భారీ సెట్టింగ్స్తో
సో ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు? అంటే మామూలుగా ఇంత ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా ఇప్పుడు హైదరాబాద్? ఎందుకంటే ఇక్కడ రెండు దేశాల జీడిపికి అంటే వారికి తాహత్తుంది, వారికి స్తోమత ఉంది కాబట్టి అంబానీ గారి ఇంట అంత పెళ్లి జరుగుతుందని అందరూ ఎదురు చూశారు. చాలా ఘనంగా, వైభవంగా, అద్భుతంగా జరిగింది. కానీ మధ్యతరగతి కుటుంబాల్లో కూడా ఇప్పుడు ఇది ఎక్కువైపోయింది దీనికి.
కానీ వీళ్ళు కూడా అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, వాళ్ళు కూడా తల్లిదండ్రులతో ఫైట్ చేస్తున్నారు. మా ముందరే కూడా అంటుంటారు, అక్కకేమో అంత గ్రాండ్గా మ్యారేజ్ చేసావు, స్టార్ హోటల్లో పెట్టి, నాకేమో ఏదో చిన్న గార్డెన్ బుక్ చేస్తావా అనేసి అక్కడే ఫైట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు కూడా వాళ్ళ నాన్న తల్లిదండ్రులు ఎలా అన్నా పోనేయండి, ఎలా అన్నా అప్పు చేసుకోండి, ఇల్లు తాకట్టు పెట్టుకోనండి, పొలాలు పెట్టుకోమండి, వాళ్ళకి మాత్రం గ్రాండ్గా చేయాలి. నా ఫ్రెండ్స్ ముందర నాకు అవమానంగా ఉంటుంది కదా ఇది. ఎందుకంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు కార్చుకోవడమే తప్పనించి అదేంటంటే ఆ పెళ్ళి జరుగుతున్నా కూడా అతనికి ఏంటంటే అప్పులు అవన్నీ కనిపిస్తుంటాయి కానీ ఆనందం అనేది ఉండదు మనసులో, అవే కనిపిస్తుంటాయి కదా.
అవును
అది కూడా పిల్లలు అర్థం చేసుకోవాలి. వద్దు నాన్న సింపుల్గా చేద్దాం, ఏం పర్వాలేదు, మీరు మీరు నిదానించి ఇట్లాంటి అప్పులు ఏం చేయకండి, హ్యాపీగా చేద్దాం, ఉన్నంతలో మనం సర్దుకుందాం. ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా చూస్తారు, లేకపోతే వాళ్ళు పోతారు, ఏమి చేయలేదు బప్పి, ఇది మనం కొంచెం కంజూస్గా ఉన్నారు అనుకుంటుంటారు, అనుకోనియండి అని వీళ్ళు అభయం ఇవ్వాలి, వీళ్ళు ధైర్యం చెప్పాలి. అంతేగాని మాకు ఇంకా బాగా చేయాలి, వాళ్ళు చేయాలి, నా ఫ్రెండ్స్ అంతా అక్కడి నుంచి వస్తారు ఇక్కడి నుంచి వస్తారు అని చెప్పేటప్పటికి తల్లిదండ్రులు కూడా బెంబేలు పడిపోతుంటారు.
అవును,
వాళ్ళు ఏదో చేయాలి, మా పిల్లలకి బాగా ఘనంగా పెట్టాలి, నాకు డైమండ్ నెక్లెస్ అంటే ఇష్టం అంటారు, ఇంకా వాళ్ళని పెట్టాలి, వాళ్ళు కోరిన కోరికలన్నీ తీర్చేటప్పటికి వీళ్ళకు అప్పులు ఆత్మహత్యలు తప్పనించి ఇంకా వేరేటి దొరకట్లేదు.
చాలా చాలా బాధాకరం.
అలాంటి దారుణాలు మాత్రం జరగకుండా సింపుల్గా మ్యారేజ్ చేయండి. మొన్న ఈ మధ్య కూడా ఇప్పుడు అంబానీ పెళ్ళికి ముందర కూడా యూకే నుంచి కూడా ఎవరో మన శంషాబాద్ దగ్గర చాలా ఘనంగా చేశారు కొన్నేళ్ల క్రిందట. ఆ దాని నుంచి కూడా ఎన్నో చర్చలు జరిగాయి మన టీవీలలో. అలా ఇంత వచ్చి ఇంత అట్టహాసంగా చేస్తున్నారు. తర్వాత ఆ కాపురాలు ఎలా ఉన్నాయి
అది ముఖ్యం. అఫ్ కోర్స్ అన్నీ నిలబడే కాపురాలు చాలా ఉన్నాయి, చాలా
అది అది ఆలోచించాలి. అది నిలబడినాటి ఎన్నో ఉన్నాయి, పోయినాటి అలాగే గాలికి
శుభాలు జరుగుతున్నవి. అవును, కానీ ఈ ఖర్చు ఎక్కడికి అని. సో ఇక్కడ లక్ష్మీకాంత్ శర్మ గారు, అవును అది నిజమే, ఖర్చు ఎంతో అడిగేలోపు మిమ్మల్ని, అది చాలా పెద్ద ప్రశ్న కాబట్టి వివాహానికి చాలా ఆవశ్యకత అంటే దేని మీద పెట్టాలి లక్ష్మీకాంత్ శర్మ గారు?
అది అందం లేదు ఖర్చుకు.
అమ్మా అవును ఓకే
ఎందుకంటే కట్న కానుకలు అంటారు. ఇప్పుడు సామాజిక ఇప్పుడు కాలక్రమంలో సామాజిక అంశాలు చాలా వచ్చేసాయి. అంటే మా ఇష్టంగా ఇస్తున్నాం ఈ కానుకలు, కట్నం కాదు అని చట్టం ఏం చెప్తున్నా కూడా.
అవును ఎస్ ఎస్ అది వాళ్ళ స్టేటస్ అండి, వాళ్ళ స్టేటస్ని బట్టి. ఇక్కడ వివాహానికి ఇప్పుడు ఒక ఒక పంతులు గారినో, ఒక గురువు గారినో, ఒక సిద్ధాంతి గారినో ఏం చూడాలని అడిగితే నేను చెప్పే సమాధానం ఫస్ట్ అత్యంత ముఖ్యమైనటువంటిది ముహూర్త భాగం. ముహూర్తం చూసుకోవాలి, సమయానికి సకాలంలో. ఇంత ఇంత ఆ వేడుకను మనం ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటున్నామో, ఇంత ఖర్చు పెట్టి ఇంత తిరిగి ఇంత చేస్తున్నామో, ముహూర్తానికి కూడా ఖచ్చితంగా అదే ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును,
పది గంటల నలభై మూడు నిమిషాలకు ముహూర్తం అంటే ఏదో ఇష్టం వచ్చినట్టుగా కన్వీనియంట్ టైం అని రాయరండి పంచాంగాల్లో.
అంటే ఆ సమయంలో మంగళసూత్ర ధారణ లేకపోతే జీలకర్ర బెల్లమా
ఆ సమయంలో ఆ
బెల్లం.
జీలకర్ర బెల్లం.
సమయంలో జీ జీలకర్ర బెల్లం పెట్టాలి. అక్కడ చదివేటటువంటి మంత్రమే సుముహూర్తం, అది జరగాలి. అండ్ మాంగళ్య ధారణ కానీ సరే ఆ ముహూర్తం సకాలంలో జరగడానికి, ఇప్పుడు ఉదాహరణ పది నలభై మూడుకి ముహూర్తం అనుకోండి, పది గంటలకు వచ్చి కూర్చుంటే పురోహితులు హడావిడి హడావిడిగా కొన్ని ఫ్రంట్ చేయాల్సిన బ్యాక్, బ్యాక్ చేయాల్సిన ఫ్రంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ముహూర్తానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు.
అవును.
ఇప్పుడు దానివల్ల నష్టపోయేది ఎవరు? జీవితంలో ఒక్కసారి పెళ్లి చేసుకునేది నష్టపోయేది ఎవరండి?
కానీ ముహూర్తాలు చూసి అన్నీ సవ్యంగా చేసిన చోట అన్నీ బాగా జరుగుతాయా గురుగారు? అంటే లేక Vanaja madam చెప్పినట్టు ఇతర అంశాలు అంటే మనస్పర్ధలు కావచ్చు, లేదు
ఏ ఏ yes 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 okay okay ఇప్పుడు అవును, మనస్పర్ధలు అనేది మీ వ్యక్తిగతంగా మీరు మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఎంతో గొప్ప చదువులు చదివి ఒక నాలెడ్జ్ని గెయిన్ చేసుకున్న వాళ్ళు ఐఏఎస్లు విడిపోతున్నారు, లేదంటే పెద్ద పెద్ద డాక్టర్స్ విడిపోతున్నారు, సెకండ్ మ్యారేజ్ అవుతున్నాయి. ఇక్కడ అంతెందుకంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత లైఫ్ హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓకేనా? అంటే ఇక్కడ కావాల్సినటువంటిది ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేకపోవడం.
అది
ఆవిడకు పెళ్ళే జాతకంలో లేదు, లేదంటే ఆవిడ ముహూర్తమే చెడ్డది, ముహూర్తాలు అన్నీ చూసినా కూడా వాళ్ళు కలిసి ఉంటారని గ్యారంటీ ఇస్తారా? మరి సెకండ్ మ్యారేజ్ వాళ్ళిద్దరు జాతకాలు చూసుకొని చేసుకున్న తర్వాత ఇప్పుడు యూకేలో ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకు హ్యాపీగా ఉన్నారు లైఫ్.
అలా కూడా జరిగిన సందర్భాలు ఉంటున్నాయి.
నేను నా నా మొట్ట నాకెందుకు అంత బండ గుర్తంటే, నా మొట్టమొదటి పెళ్ళి నా పురోహితం నేను ప్రారంభించినప్పుడు నా చేతి మించి చేసిన పెళ్ళి అది, తిరుపతిలో నేను చేశాను.
రైట్,
కాబట్టి ఇక్కడ ఒకటమ్మా, మేము చెప్పే ముహూర్తాలు, మేము చెప్పే జాతకాలు ఇవన్నిటితో పాటు అసలు అత్యంత ముఖ్యమైనది మీరు మీరు ప్రతి చిన్న విషయానికి అర అరవటం, ప్రతి చిన్న విషయానికి ఈగో క్లాసెస్, ప్రతి చిన్న విషయానికి గొడవలు పడితే ఎంత పెద్ద జాతకం బాలేని వాళ్ళైనా బాగున్న వాళ్ళైనా తప్పదు.
అవి నిలబడవు.